Welcome back. Vijay Mallya అంటే నడమంత్రపు సిరితో కుబేరుడైన బాపతు కాదు. బిలియన్ డాలర్ల ఆస్తులున్న ఆగర్భ శ్రీమంతుడు, వేల కోట్ల టర్నోవర్లున్న వ్యాపారాలు చేసిన బిజినెస్ మ్యాన్. కానీ అంత ఆస్తిపరుడు ఎందుకిలా దేశం విడిచి పారిపోయాడు? లక్షల కోట్ల ఆస్తులున్నా తొమ్మిది వేల కోట్ల దగ్గర ఎందుకు కక్కుర్తి పడ్డాడు? శిఖరం నుంచి పాతాళానికి మాల్యా ఎలా దిగజారాడు?
దేశ పారిశ్రామిక రంగంలో ఆయనో పాఠం. అవును, బిజినెస్లో ఎలా ఎదగాలి అన్నదే కాదు, ఎంత ఎదిగినా చిన్న తప్పు చేస్తే ఎలా పతనమైపోవచ్చో చెప్పటానికి నిజమైన గుణపాఠమాయన. ఒకప్పుడు పారిశ్రామికవేత్తగా ఎన్నో హైట్స్ చూసిన విజయ్ మాల్యా ఇప్పుడు అధపాతాళంలో పడిపోవటానికి అతను చేజేతులా చేసుకున్న తప్పులే కారణం. కోట్లు కూడబెట్టే బంగారు బాతుని ఒక్కరోజులో చంపేయాలనుకోవటం ఎంత తప్పిదమో, ఒక వ్యాపారంలో నిలదొక్కున్నాక అదే స్థాయిలో అనుభవం లేకున్నా అన్ని రంగాల్లోనూ అడుగుపెట్టేయాలనుకోవటం కూడా తప్పే. నిజానికి విజయ్ మాల్యాను ఏటా కోట్లు కుమ్మరించే బీర్ల కంపెనీ ఒక్కటి ఆయనను టాప్ లెవెల్లో నిలబెట్టింది. కానీ ఇప్పుడు చూస్తే అదే మాల్యా పరిస్థితి దేశంలో ఉన్న ఆస్తులన్నీ వదులుకుని ఎక్కడో పరదేశంలో తలదాచుకోవాల్సి వస్తోంది. నిజానికి మాల్యా కొంపముంచింది ఈ బీర్ల కంపెనీ కాదు, తన బీర్లకు పబ్లిసిటీ ఇవ్వటానికి వేసిన వెధవేషాలే ఇంత పరిస్థితికి కారణమయ్యాయి. ఎయిర్లైన్స్, క్యాలెండర్లు, ఐపీఎల్, ఎఫ్ వన్ రేసులు ఇలా అన్ని వ్యాపారాలలోనూ వేలుపెట్టి చివరికి ఇలా బికారిలా మిగిలిపోయాడు. ఇలా అన్ని పడవల్లో చేసిన ప్రయాణమే మాల్యాను నెట్ట నిలువునా ముంచేసింది. అన్నింటికన్నా ముఖ్యంగా అప్పులు చేసి మరీ విమాన రంగంలో అడుగుపెట్టి చివరికి అది నానాటికి ఐరావతంలా భారంగా మారుతున్నా పైకి మాత్రం అది కనిపించనివ్వకుండా జల్సాలతో కవర్ చేశాడు. చివరికి అదే కొంపముంచింది. తప్పుడు లెక్కలు చూపించి బ్యాంకుల నుంచి భారీగా రుణాలు కొట్టేశాడు. చివరికి ఇప్పుడిలా లండన్ పారిపోయి ఒక ఆర్థిక నేరగాడిలా మిగిలిపోయాడు. విజయ్ మాల్యా అంటే ఇప్పుడు అరవై ఐదేళ్ల వ్యాపారవేత్తే కనిపిస్తాడు. కానీ మూడు పదుల వయస్సు నిండకుండానే వేల కోట్ల రూపాయల సామ్రాజ్య బాధ్యతలు స్వీకరించి దాన్ని లాభాల బాటలో పరుగులు పెట్టించిన యువ పారిశ్రామికవేత్త గురించి ప్రపంచానికి తెలీదు. పంతొమ్మిది వందల యాభైల్లోనే దేశ పారిశ్రామిక రంగంలో ఓ వెలుగు వెలుగుతున్న విఠల్ మాల్యా కుమారుడే విజయ్ మాల్యా. కోల్కతాలో కామర్స్ డిగ్రీ చేసిన మాల్యా గ్రాడ్యుయేషన్ పూర్తయ్యాక అమెరికాలో ఇంటర్న్షిప్ చేశారు. తండ్రి మరణంతో ఇరవై ఎనిమిదేళ్ల వయస్సులో పంతొమ్మిది వందల ఎనభై మూడులో మాల్యా యునైటెడ్ బ్రెవరీస్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నారు. అప్పటి వరకు దేశానికి మాత్రమే తెలిసిన యునైటెడ్ బ్రెవరీస్ను ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లాడు. జస్ట్ పదిహేనేళ్లలో అరవై నాలుగు శాతం టర్నోవర్ వృద్ధి సాధించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇప్పటికీ కూడా యూబీ గ్రూప్కు ఇండియా బీర్ మార్కెట్లో యాభై శాతం వాటా ఉందంటే మాల్యా సత్తా ఏంటో అర్థమవుతోంది.
ఇలా శరవేగంగా దూసుకుపోతున్న మాల్యా వ్యాపారానికి ఎయిర్ బిజినెస్ బ్రేకులేసింది. రెండు వేల ఐదులో కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ ప్రారంభంతో ఒడిదుడుకుల్లో పడింది. Kingfisher Airlines, United Breweries, Royal Challengers of Bengaluru, F one రేస్లో వాటా, ఇలా చెప్పుకుంటూ పోతే విజయ్ మాల్యా ఆస్తులు ఎన్నో అనిపిస్తుంది. ఎన్ని ఆస్తులు ఉన్నా అంతకు మించిన క్రిమినల్ బ్రెయిన్ కూడా ఉంది. దాంతోనే బ్యాంకుల్ని బురిడీ కొట్టించాడు. తన దగ్గర లక్షల కోట్ల ఆస్తులు ఉన్నా తాను మాత్రం కొత్త కంపెనీ పెట్టాలంటే బ్యాంకుల నుంచే అప్పులు తీసుకున్నాడు. ఇదే రూట్లో బ్యాంకుల నుంచి ఆరు వేల తొమ్మిది వందల కోట్లు అప్పు తీసుకున్న మాల్యా ఆ డబ్బుతో కింగ్ఫిషర్ అనే సంస్థను స్థాపించాడు. ఆ తర్వాత ఆ డబ్బును ఐపీఎల్లోనూ ఇన్వెస్ట్ చేశాడు. చివరికి నాలుగేళ్లు తిరక్కుండానే కింగ్ఫిషర్కి నష్టాలొచ్చాయని చేతులెత్తేశాడు. బ్యాంకు లోన్లు తీర్చకుండా ఆఖరికి ఉద్యోగులకు జీతాలు కూడా ఇవ్వకుండా తప్పించుకున్నాడు. ఇక ఐపీఎల్లో బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ అనే టీంను కొని చేతులు కాల్చుకున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే యూబీ గ్రూప్ తప్ప అయ్యగారు అడుగుపెట్టిన అన్ని వ్యాపారాలు నష్టాల బాటలోనే అడుగులు వేశాయి. ఇంత పబ్లిక్గా బ్యాంకుల్ని దోచేసిన విజయ్ మాల్యా దర్జాగా బయటే తిరుగుతున్నా ఎవడూ అడిగేవాడే లేకుండా పోయాడు. క్యాలెండర్ల ఫోటోషూట్లంటూ అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తున్నా పట్టించుకునేవాడే లేకపోయాడు. బ్యాంకులకు టోపీ పెట్టేసినా ఒక్క మాట అనే ధైర్యం ఎవరికీ లేదు. యునైటెడ్ బ్రెవరేజెస్ కంపెనీ లాభాల్లో ఉన్నా, దానికి వేల కోట్ల ఆస్తులు ఉన్నా వాటిలో ఒక్క రూపాయిని కూడా బ్యాంకులు టచ్ చేయలేకపోయాయి. కారణం అప్పటికి మాల్యా రాజ్యసభ ఎంపీగా ఉండటమే. మొదట కాంగ్రెస్ ప్రభుత్వ చలవతో ఎంపీ అయిన మాల్యా రెండోసారి బీజేపీ సాయంతో మరోసారి రాజ్యసభలో అడుగుపెట్టాడు. ఇక కార్పొరేట్ రూల్స్ గురించి ఆయనకు బాగా తెలుసు కాబట్టి వాటిని అడ్డం పెట్టుకునే బ్యాంకుల్ని బురిడీ కొట్టించాడు. ఇక కాస్తో కూస్తో జాగ్రత్తగా డబ్బులు సంపాదించుకోవాల్సిన ఏవియేషన్ రంగంలో జల్సాలతో నష్టాల్లోకి నెట్టేశాడు. ఈ కేసులు ఇలా నడుస్తుండగానే నాలుగు వేల కోట్ల రూపాయలు ట్యాక్స్ హెవెన్ కంట్రీస్కు తరలించారనే అభియోగాలు నమోదయ్యాయి. దీంతో ఈడీ రంగంలోకి దిగి అయ్యగారి మీద కేసులు పెట్టింది. దీంతో ముంబై కోర్టు విజయ్ మాల్యాకు ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల పదహారున నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. అయితే కోర్టు వారెంట్కు నెల ముందే రెండు వేల పదహారు మార్చి రెండున మాల్యా లండన్ చెక్కేశారు. దీంతో మాల్యాకు లోన్లిచ్చిన పదిహేడు బ్యాంకులు ఏకమై ఎస్బీఐ ఆధ్వర్యంలో కన్సార్టియంగా ఏర్పడ్డాయి. సీబీఐకి ఫిర్యాదు చేశాయి. సీబీఐ ఎఫ్ఐఆర్ నమోదు చేయగా తర్వాత ఈడీ కూడా రంగంలోకి దిగి మనీ లాండరింగ్ కేసు పెట్టింది.
ప్రజాధనాన్ని లూటీ చేసిన ఈ కంత్రి కార్పొరేట్ ను ఇండియా తీసుకురాగలమా? బ్రేక్ తర్వాత చూద్దాం.